రేపు జరగనున్న మంత్రివర్గ సమావేశంలో రైతు రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. ఈ రెండింటికి కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రూపొందించిన మార్గదర్శకాలనే ప్రామాణికంగా తీసుకోవాలని సర్కార్ ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. రైతు భరోసా కింద ఇచ్చే నగదు 5 ఎకరాలకు పరిమితం చేయనున్నట్లు సమాచారం. గత ప్రభుత్వం రైతు బంధు కింద ఇచ్చే నగదును పరిమితి పెట్టాలని రైతులతో పాటు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వారు డిమాండ్ చేసిన సంగతి తెలిసిందే. దీని ప్రకారం పరిగణనలోకి తీసుకోనుంది. అలాగే ఆగస్టు 15 లోగా 2 లక్షల రుణమాఫీ హామీని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రక్రియను జూలై మొదటి వారం నుంచి ఆగస్టు 15 వరకు రెండు దశలలో పూర్తి చేయాలని యోచిస్తుంది. తొలుత లక్ష, ఆ తర్వాత ఇంకో లక్ష ఇలా రుణాలను మాఫీ చేయనుంది. అనంతరం 2 లక్షలు తీసుకున్న వారి రుణాలు రెండు విడతల్లో మాఫీ చేయాలని ప్రభుత్వం ప్రాథమికంగా ఒక అవగాహనకు వచ్చింది. వీటిపై మంత్రివర్గ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. రైతు భరోసాకు సంబంధించిన మార్గదర్శకాలపైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్చించి ఒక నిర్ణయానికి వచ్చింది. కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ అవుట్లెట్ల వంటివన్నీ మినహాయించనున్నారు. సాగు చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా దక్కాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. దీనికి అనుగుణంగా మార్గదర్శకాలు ఉంటాయని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే ఒక రైతుకు 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పరిమితం చేయనున్నట్లు తెలిసింది. ఆగస్టు 15 కల్లా రుణమాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి కొన్ని రోజులుగా ఆర్థిక శాఖ అధికారులు, మంత్రివర్గ సహచరులతో ఈ అంశంపై విస్తృతంగా చర్చిస్తున్నారు. కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రూపొందించిన మార్గదర్శకాలను అధ్యయనం చేసిన ప్రభుత్వం రుణమాఫీ కోసం కేంద్ర మార్గదర్శకాలను పరిగణనలోకి తీసుకున్నట్లు సమాచారం. అయితే రైతు బంధు పథకం కింద ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే ఒక రైతుకు 5 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. జూలై నెల నుంచి రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ కానున్నాయని వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. కేవలం 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు వారి ఖాతాలో జమ కానుందని వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. మిగతా రైతులకి రైతు బంధు రావడం కష్టమేనని స్పష్టం చేశాయి.